హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా చిన్న మేనల్లుడు పుట్టినరోజు సందర్భంగా విజయవాడ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఆ పుట్టినరోజుకి కానుకల కింద ఇవ్వడానికి అయితే ఈ షాప్ వద్దకైతే రావడం జరిగింది మిత్రులారా. చూద్దాం లోపల ఏ విధంగా ఉందో చూద్దాం. చూడండి, చూస్తున్నారు కదా, ఇదంతా కూడా SRH home needs stainless steel. ఇక్కడ హోమ్ నీడ్స్ అనమాట. ఇంటికి కావాల్సిన అన్ని సామాన్లు, అదే తరహాలో ఫంక్షన్లకు కావాల్సిన డిస్ట్రిబ్యూషన్ ఐటమ్స్ కూడా అయితే ఇక్కడ చాలా బల్క్గా దొరుకుతున్నాయి. దాని నిమిత్తమే ఒక సోదరులు చెప్పిన రీతిగా మేము ఈ షాప్ దగ్గరికి అయితే రావడం జరిగింది. చూద్దాం మరి లోపల ఏ విధంగా ఉందో, ఇక్కడ రేట్లు కూడా ఏ విధంగా ఉన్నాయో, అంత సమంజసంగా ఉన్నాయా లేదనే ఒక విషయాన్ని కూడా మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఈ వీడియోని అయితే చేస్తున్నాను మిత్రులారా. చూడండి, ఇవన్నీ కూడా different different types of home needs, అంటే వంట గదికి సంబంధించినటువంటి అన్ని పరికరాలని కూడా మీకు ఈ వీడియో రూపం ద్వారా చూపిస్తున్నాను. చూడండి, చూస్తున్నారు కదా మిత్రులారా, ఇవి అంటే మెచ్యూర్ ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి, అదే రీతిగా జ్ఞాపకార్థానికి కూడా కొన్ని ఐటమ్స్ అయితే మనం పంపిణీ చేస్తున్న సందర్భాలు చూస్తున్నాం. అదే తరహాలో ఆ విధంగా పంపిణీ చేయడానికి ఇక్కడ ఈ మెటీరియల్స్ మీకు చూపిస్తున్నా. క్యాన్స్, ప్లేట్స్, బౌల్స్, డిష్లు, వాటర్ బాటిల్స్, చంబులు, ఫ్లాస్కాస్, ఇలాగ different types of home needs distribution కోసం ఇవన్నీ చూస్తున్నారు కదా మిత్రులారా. చూస్తున్నారు కదా మిత్రులారా, బల్క్గా చిన్న చిన్న బిందులు, పెద్ద బిందులు, అంటే స్టెయిన్లెస్ స్టీల్ సంబంధించినటువంటి క్యాన్స్ అవి ఎలా తీసారు చూడండి. అదే అప్పడాల డబ్బాలు, అదే తరహాలో చాలా different types of new models కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా వీళ్ళు కొన్ని ఐటమ్స్ అంటే సుమారుగా ఇక్కడ 200 ఐటమ్స్ అయితే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేస్తారంట. రిమైనింగ్ ఇవి చూడండి, ఇవన్నీ కూడా కొన్ని ఇంపోర్టెడ్ ఐటమ్స్ అనమాట. కొన్ని అయితే వీళ్ళు మాత్రం ఓన్గా ప్రిపేర్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది. ఇది బాక్స్, క్యారియర్స్, ఇంటికి సంబంధించినటువంటి ఇవో డిష్ టైపు చిన్న చిన్న బాక్సులు, ఇవన్నీ కూడా సరసమైన ధరలు అని చెప్తే మేము నమ్మి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం రేట్లు అయితే అనుకున్న స్థాయికి మించే ఉన్నాయి. అవునప్పటికీ కూడా
కాసేపు మాట్లాడేది.
ప్రస్తుత రేట్లను బట్టి, అంటే ప్రస్తుత పరిస్థితులను బట్టి రేట్లు అయితే పెరిగినాయి అని షాప్ యజమానులు అయితే మనకు తెలియపరచడం జరిగింది. ఇది చిన్న పప్పు పోపు డబ్బా అంటారు దాన్ని. ఆ పోపు డబ్బాస్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. దాన్ని ఇంచుమించు 150 అబౌవ్ చెప్తున్నారు. అదే తరహాలో ఇక్కడ ఉన్నటువంటి ఏ స్టెయిన్లెస్ స్టీల్ అయినా సరే అబోవ్ 150, బిలో అయితే ఏమీ కనిపించట్లే. చూద్దాం మరి మాకు కావాల్సిన ఐటమ్ ఇంకా ఏది ఉందని చూస్తున్నాం. ఇవన్నీ కాఫర్ సంబంధించినటువంటి డిష్, చిన్న చిన్న డిష్లు, కాఫర్ మెటల్ సంబంధించినటువంటి చిన్న డిష్లు. ఇదిగో మా సిస్టర్, మా మేనల్లుడు, ఆ బర్త్డే బాయ్ అతనే, మేనగోడలు, వదిన, మేము నలుగురు వచ్చామన్నమాట ఈ ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేయడానికి. చూస్తున్నారు, సుమారుగా అయితే గంటన్నర 2 గంటలు అయింది. ఇంకా ఏ ఐటమ్ అయితే సెలెక్ట్ చేయలేదు, ఇంకా చూస్తున్నారు. లేడీస్తో షాపింగ్ అంటే కాస్త కష్టమే. ఏది ఏమైనా సరే వాళ్ళు చాలా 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 టైం స్పెండ్ చేసి ఎప్పటికో ఒక ఐటమ్ని అయితే సెలెక్ట్ చేసే పరిస్థితులు. ఎందుకంటే లేడీస్ గురించి చూస్తున్నాం. ఇది పాల క్యాన్లు అనమాట, లీటర్ బట్టి పాల క్యాన్లు. ఇది 2 లీటర్లు బట్టి పాల can, milk can. ఇలా ఇది చిన్నపిల్లల క్యారియర్ అనమాట, స్కూల్ పిల్లలకి వెళ్ళే క్యారియర్. ఇంచుమించు 130 అబౌవ్ చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఆ యొక్క స్టోర్లో బల్క్గా స్టోర్ చేస్తున్నాయి. కళ్ళు స్టోర్లో ఉన్నటువంటి మెటీరియల్ చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. ఇది ఎక్కడో కాదండి, విజయవాడ కేంద్రంగా విజయవాడలోని ఆటో నగర్ సంబంధించినటువంటి ఏరియాలో, ఆ ఆటో నగర్లోనే ఈ స్టీల్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ సంబంధించినటువంటి ఏంటంటే ఇంకా వెహికల్కి సంబంధించిన డిస్పోజల్స్ అన్నీ కూడా ఈ ఆటో నగర్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇది గురునానక్ కాలనీకి కొంచెం కోతవేటు దూరంలో ఈ ఆటో నగర్ అయితే ఉంటుంది. చూడండి మిత్రులారా, ఇక్కడ వాళ్ళ యొక్క పేర్చిన విధానం కూడా చాలా అందంగా చూడముచ్చటగా ఆకర్షణీయంగా అయితే పేర్చడం చూస్తున్నాం. ఇక్కడ చివరికి చూడగా చూడగా ఇది ఈ బాక్సులను అయితే మా మేనల్లుడు పుట్టినరోజు గిఫ్ట్ కింద సెలెక్ట్ చేయడం జరిగింది.
ఇంచుమించు 100 రూపీస్ కాస్ట్ అయితే దీనికి వేయడం జరిగింది. వాడి పేరు ఇదిగో మనెల్లి జసన్ దర్శిత్. ఫైనల్గా రోజు మొత్తం తిరిగిన తర్వాత లాస్ట్కి ఈ ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. కొన్ని షాపుల్లో అయితే ఈ గాజు ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది, కానీ అవి కూడా చాలా హెవీగా, అంటే 130, 150 అబోవ్, అవి చేయి జారితే మొత్తం స్మాష్ అవుతాయి కాబట్టి అలా కాదు, ఈ స్టెయిన్లెస్ స్టీల్ అయితే ఈ స్టీల్ ఇబ్బంది పడదు, పగలటాలు ఇరగటాలు ఉండవు కాబట్టి అయితే గుర్తింపు కూడా ఉంటుందన్న ఉద్దేశంతో దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇదిగో షాప్ ఓనర్తో అయితే మా మేనల్లు ఆడుకోవడం చూడండి. ఇదిగో వీటిలన్నిటిపైన అంటే సెలెక్ట్ చేసిన ఈ ఐటమ్స్ మీద ఆ మేనల్లుడికి సంబంధించినటువంటి పేర్లు అయితే వేయడం చూస్తున్నారు కదా. ఆ పేర్లు వేసిన తర్వాత దీన్ని కౌంట్ చేసి ఇస్తారు మిత్రులారా. ఏది ఏమైనా అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటిది, బోల్తా కొట్టిందిలే బుల్లిబుల్లి పెట్ట. ఎందుకంటే విజయవాడలోనే రేట్లు తక్కువ ఉంటాయి అనుకుని అక్కడికి వెళ్తే విజయవాడలోనే మన ఊహ కందని రీతిలో రేట్లు ఉన్నాయి.
వెయిటింగ్ లిస్ట్లో అమ్మా.
అక్కడే ఆ రీతిగా రేట్లు ఉంటే ఈ పరిసర ప్రాంతాలు అంటే రాజమండ్రి, జంగారెడ్డిగూడెం, ఏలూరులో అయితే ఇంకా రేట్లు అధికంగా ఉంటాయన్న విషయం మాకైతే అర్థమైంది. అందువల్ల చివరికి ఈ ఐటెంని అయితే మేము ఎంపిక చేసి దీన్ని సెలెక్ట్ చేసి దీనిపై అయితే నేమ్స్ వేయించడం జరుగుతుంది మిత్రులారా.
బాబా బ్యాంగిల్స్ బాగాలేవు.
చూస్తున్నారు కదా, నేను చేసిన ఈ హోమ్ నీడ్స్ సంబంధించినటువంటి వీడియోని మీరు మరింతమందికి షేర్ చేసి ఎవరికైనా అవకాశాన్ని బట్టి బల్క్గా తీసుకునే వాళ్ళకి విజయవాడ కేంద్రంగా ఉన్నటువంటి ఆటో నగర్లో ఈ స్టెయిన్లెస్ steel SRHB home needs అంటే హోమ్ స్టీల్స్లో మీకు అన్ని రకాల సుమారుగా 1000 రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి కావలసిన వాళ్ళు నేనైతే ప్రిఫర్ చేస్తున్నా. ఎందుకంటే అక్కడే అంత రేటు ఉన్నప్పటికీ లోకల్కి వచ్చేప్పటికి ఎక్కువ రేటు ఉంటుంది కాబట్టి బల్క్గా తీసుకునేటప్పుడు విజయవాడలో తీసుకోవడం మంచిదన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఏది ఏమైనా ఈ వీడియోలో మేము సెలెక్ట్ చేసిన ఐటమ్ ఎలా ఉందో, మా సెలక్షన్ నచ్చిందా లేదా, అదే తరహాగా ఇంకెవరైనా ఈ విధంగా కావాల్సిన వాళ్ళు కూడా కామెంట్ చేస్తే నేను అడ్రస్ అయితే బయోలు ఇస్తా, చూసి వెళ్ళొచ్చని ఒక మంచి మిత్రునిగా మీకు ఈ సలహా అయితే ఇస్తున్నా. ఇంకెవరైతే Brahmaiah Tamirchi YouTube channel ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ కొడితే నేను చేసే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా వస్తుందని కోరుకుంటూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.